శ్రీవల్లి అమూల్య చేయి పట్టుకుని పక్కకు తీసుకుని వస్తుంది. విశ్వ ఫోన్లో లైన్లో ఉన్నాడు అమూల్య, మాట్లాడు అని అంటుంది. నీకెన్నిసార్లు చెప్పాలి వదినా నేను వాడితో మాట్లాడనని, నాకు ఫోన్ ఇవ్వొద్దని చెప్పాను, నువ్విలా ఇబ్బంది పడితే అన్నయ్యలకి చెప్పేస్తాను అని అంటుంది అమూల్య. ఇక దాంతో శ్రీవల్లి, వాడు చివరిసారిగా మాట్లాడుతానంటున్నాడు, నువ్వు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలంటే ఆడి నసని వదిలించుకోవాలి, ఒక్కసారి మాట్లాడితే గొడవ వదిలిపోతుంది, ఇదంతా నీ మంచి కోసమే, ఒక్కసారి వాడితో మాట్లాడితే నీకు నాకు ఏ గోలా ఏ గొడవ ఉండదు అని బలవంతంగా ఒప్పిస్తుంది శ్రీవల్లి. దాంతో ఫోన్ తీసుకుని విశ్వతో మాట్లాడుతుంది అమూల్య. నీకెన్నిసార్లు చెప్పాలి, నా కారణంగా మా వాళ్ళు బాధపడే పరిస్థితి రాకూడదు, నా పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఎందుకు ఇబ్బంది పడుతున్నావు అని విశ్వాన్ని నిలదీస్తుంది అమూల్య. లేదమూల్య, నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, నేను జీవితం పంచుకోవాలనుకున్న అమ్మాయి జీవితాంతం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను తప్పితే బాధ పెట్టను. చివరిసారిగా నిన్ను చూడాలని ఉంది అమూల్య, నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్లు నీకు తిరిగి ఇచ్చేస్తాను, ఒక్కసారి బయటికి రా అమూల్య అని బ్రతిమలాడతాడు విశ్వ. నేను రాలేని విశ్వ అని తెగేసి చెప్తుంది అమూల్య. ఏంటమూల్య, నన్ను ఎంతలా ప్రేమించావు, చివరిసారిగా నాకు ఈ చిన్న ఆనందాన్ని ఇవ్వలేవా, నాపై జాలి కలగడం లేదా, బ్రతికినంతకాలం నేను ఇలా బాధపడుతూనే ఉండాలా అని ఏడుస్తాడు విశ్వ. అతని కన్నీళ్లకు కరిగిపోయిన అమూల్య సరే వస్తున్నా అని అంటుంది. దాంతో శ్రీవల్లి అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం, అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం పదా అని అంటుంది. ఇంతలో వేదవతి ప్లేట్లో అన్నం తీసుకుని వచ్చి గోరుముద్దులు తినిపిస్తుంది. తెల్లవారితే పెళ్ళి, త్వరగా తిని త్వరగా పడుకో అని జాగ్రత్తలు చెప్తుంది. Thanks for watching.